మనం ఏదైనా ముందు నుంచి ఏ మార్గంలో వెళ్తామో, మంచి మార్గంలో వెళ్తే మంచి ఉంటుంది, చెడు మార్గంలో వెళ్తే చెడు ఉంటుంది కదా. అయితే నేను ఏం చెప్తున్నా అంటే, మనము స్టార్టింగ్ స్టార్టింగ్ మిషన్ నేర్చుకున్నప్పుడు ఏదైతే మనం ఇప్పుడు కినారీ కుట్టు, టాంచన్ కుట్టు ఏ రకంగా అయితే నేర్చుకుంటున్నామో అట్లనే కత్తెర కూడా పట్టడం నేర్చుకోవాలి. అయితే ఇది ఎట్లా పట్టినా కానీ కట్ అవుతుంది. ఇప్పుడు ఈ కత్తెరకి ఈ హ్యాండిల్ దగ్గర ఒకటి చిన్న రౌండ్ ఉంటుంది, ఒకటి పెద్ద రౌండ్ ఉంటుంది. నేను చాలామందిని అయితే చూసినానండి, ఇది కూడా తెలియదు కావచ్చు, ఇది షేర్ చేయాలి అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను, గుర్తొచ్చింది కాబట్టి. ఇక్కడ ఈ చిన్న రౌండ్లో ఉన్నది ఇక్కడ మన బొటన వేలు ఇలా పెట్టాలి, మిగతా 4 వేళ్ళు ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇలా కట్ చేయాలి. అయితే వాళ్ళు ఇట్లా పట్టాలి అని అంటే ఇట్లా చేతికి దొరికింది అనుకోండి ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా చేతికి దొరికితే ఇట్లా పట్టుకుంటారు. అయితే ఏందనంటే ఇట్లా పెట్టినా క్లాత్ కట్ అవుతుంది. చూడండి, ఇలా ఈ ఇప్పుడు రౌండ్ పెద్ద దాంట్లో 4 ఏళ్ళు పెట్టి కట్ చేసినా క్లాత్ కట్ అవుతుంది, లేదు ఇట్లా పెట్టినా క్లాత్ అనేది కట్ అవుతుంది. కానీ మనం నేర్చుకునే విధానము కరెక్ట్ నేర్చుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే మనం కరెక్ట్ నేర్చుకున్నాం అనుకోండి, మీరు ఒకవేళ కత్తెర ఇట్లా ఉల్టా ఉన్నా కానీ దాన్ని సీదాగానే పట్టుకుంటాం. మనం మన అలవాటు తీరు, మనం ఏ రకంగా అలవాటు చేసుకుంటే ఆ రకంగా నీట్ ఫినిషింగ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే నీట్ ఫినిషింగ్గా వస్తుంది. మనం ఎంత ఫాస్ట్గా కుట్టినా కానీ మన స్టిచ్చింగ్ అట్లనే వస్తుంది. ఇది కూడా సేమ్ అండి, ఇది టైలరింగ్లో ఒక పార్ట్ అని చెప్పొచ్చు. ఇది చిన్న చిన్న చిన్నదే కదా అని చెప్పేసి పక్కకు పెట్టకుండా ఇది కూడా స్టార్టింగ్ స్టార్టింగే కాబట్టి మనకు బిగినర్స్కి ఇవి ఖచ్చితంగా ఈ చిన్న చిన్నవి అయితే తెలుసుకోవాలండి. నేను చాలా వరకు చూసిన, కొంచెం TAILORING నేర్చుకొని తర్వాత స్టిచ్చింగ్ చేసే వాళ్ళని కూడా చూసిన, కత్తెర ఇలా పట్టడం చూసిన అండి. వాళ్ళు బ్లౌజులు పర్ఫెక్ట్గా కుడతారు, మస్తు వస్తాయి బ్లౌజులు కుడతారు. అని కత్తెర ఇలా పట్టడం నేను చూసిన కాబట్టి మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరిని కించపరుస్తలేనండి, పట్టుకోవద్దు. చేసే పద్ధతి మనం మంచి మంచి మార్గంలో వెళ్ళాలి. మనం ముందు ఏదైతే నేర్చుకుంటామో అదే ఎంత ఫాస్ట్ కుట్టినా ఎంత స్లోగా కుట్టినా అదే విధానంగా మనకు అలవాటు అయిపోతుంది కాబట్టి మనం కత్తెర కూడా అలానే పడతాము. అయితే ఇట్లా పట్టుకున్నాడు కరెక్ట్ అని చెప్తున్నా అంతే. ఓకేనా? బిగినర్స్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందు ఏ రకంగా నేర్చుకుంటే మనకు అదే రకంగా ఉంటుంది, మైండ్లో ఫిక్స్ అవుతుంది కాబట్టి వీడియో షేర్ చేస్తున్నాను. Thank you అండి.